హలో హాయ్ అండి. నేనైతే మా అత్తయ్య గారికి శారీ తీసుకుందామని షాప్ బయలుదేరానండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కని తీసుకొని నేను, అక్క, చిన్న పాప ముగ్గురం కలిసి స్కూటీ మీద అయితే బయలుదేరామండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామండి. ఫస్ట్ అయితే ఒకసారి షాపింగ్ మాల్ మొత్తం లుక్ వేసాము. అన్నీ తిరిగి చూసిన తర్వాత శారీ సెలెక్ట్ చేసుకుందాం అన్నట్టుగా అన్నీ తిరిగి చూసామండి. మా అత్తయ్య అయితే ముందే కాటన్ చీరలు వద్దని చెప్పిందండి. తనకు సాఫ్ట్గా మెత్తగా ఉండాలని చెప్పింది. అంతా తిరిగి చూస్తుంటే ఇక్కడైతే చాలా బాగున్నాయండి శారీస్. బార్డర్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఏ కలర్ బాగుంటుందని చూస్తున్నాము. నాకు ఒక కలర్ నచ్చింది, మా అక్కకు ఒక కలర్ నచ్చిందండి. అందులో రెండు శారీస్ చాలా బాగున్నాయి. పింక్ కలర్ వచ్చేసి మా అక్కకు నచ్చింది, గ్రే కలర్ వచ్చేసి నాకు నచ్చింది, గ్రే అండ్ బ్లూ. కానీ గ్రే కలర్ శారీలో బ్లౌజ్ అంతగా బాగా రాలేదండి, దానికి శారీకి సూట్ అవ్వలేదు. పింక్ దాంట్లో అయితే చాలా బాగుంది బ్లౌజ్ కూడా. రెండిట్లో ఏది బాగుంటుందని చూస్తున్నామండి. కానీ రెండు శారీస్ బాగున్నాయి. కానీ గ్రే కలర్ శారీకి అయితే బ్లౌజ్ సరిగా రాలేదండి. కానీ హాఫ్ లంగా కుట్టించుకోవడానికి ఇట్లా పిల్లలకి లెహంగాస్కి అయితే చాలా బాగుంటుందండి ఆ శారీ. ఈ పింక్ కలర్ది చెక్ చేయించామండి, డ్యామేజ్ గిన్నె ఏమన్నా ఉందేమో అని చెక్ చేయించి బిల్ వేసి పక్కకు పెట్టేసామండి. ఈ శారీస్ మీద ఉన్న ప్రైస్ మీద 300 ఆఫర్ ఇచ్చారండి. శారీ మాత్రం చాలా బాగున్నాయండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా ఏమన్నా శారీస్ ఉన్నాయేమో అని ఆఫర్స్ మీకోసం చూపిద్దామన్నట్టుగా మళ్ళీ మాల్ మొత్తం తిరిగామండి. ఆఫర్స్ ఎలా ఉన్నాయి, శారీస్ ఎలా ఉన్నాయని ఒక రౌండ్ వేసామండి అన్ని శారీస్ మొత్తము. డైలీవేర్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి ఆఫర్స్. మీకోసం అవి కూడా వీడియో తీసానండి చూపిద్దామన్నట్టుగా. ఇక్కడ సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి, 1000 రూపీస్, 900 రూపీస్ అలా ఉన్నాయి ప్రైజెస్ మాత్రం. 1200, 1300 సాఫ్ట్ సిల్క్లో బాగున్నాయండి. ఇక్కడ శారీస్ అయితే 1900కి రెండు, 1800కి రెండు, 2000కి రెండు. ఇదైతే చూడండి 925 రూపీస్ అండి ఈచ్ వన్. ఇక్కడ బ్లౌజెస్ కూడా చాలా ఉన్నాయండి. వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసినవి 1500, 1600. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా, వర్క్ కూడా బాగా హెవీగా వచ్చి ఉన్నాయండి బ్లౌజెస్ కూడా. ఎవరైనా తీసుకోవాలనుకుంటే చూడొచ్చండి, బాగున్నాయి, పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయండి. స్టిచ్డ్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ అంటే బెటరే కదండి, చాలా బాగున్నాయి. అన్ని రకాల బ్లౌజెస్ ఉన్నాయండి, బాగున్నాయి అన్నట్టుగా వీడియో తీసాము. మేమైతే ఏం తీసుకోలేదు, కాకపోతే ఎవరైనా చూస్తారన్నట్టుగా వీడియో తీసామండి.
నార్మల్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి, 300, 400. ఇవైతే 300, 325 అట్లా ఉందండి. బాగున్నాయి బ్లౌజెస్. స్టిచ్చింగ్ రాని వాళ్ళైతే కొనుక్కోవచ్చండి, బాగుంటాయి. ఇక్కడ శారీస్ చూడండి, 500కి 3, 1+2 డైలీ వేర్ శారీస్ అండి. బాగున్నాయండి శారీస్ అయితే. డైలీ వేర్ కట్టుకునే వాళ్ళకైతే సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయండి. 500కి 3 అంటే బెటరే కదండి. చాలా బాగున్నాయి. ఇదైతే 400 అండి, 800కి 2 ఉన్నాయి. ఆఫర్ పెట్టిన ప్రైస్లోనే మొత్తం సెట్ తీసుకోవాలండి. ఇప్పుడు 500కి 3 ఉన్నాయి కదా, అదే రేంజ్లో 3 తీసుకోవాలి. 798 అట్లా ఉన్న వాటికి టూ శారీస్ అట్లా ఉన్నాయండి. అవి 2 తీసుకోవాలి కంపల్సరీ. ఈచ్ వన్ తీసుకోవడానికి లేదండి. డైలీవేర్ శారీస్ మీదనే ఆఫర్ బాగున్నాయండి. మిగతా శారీస్ మీద అయితే అంతగా ఏమీ లేవు ఆఫర్స్ అయితే. ఇంకా ఆషాఢం స్టార్ట్ అయితే ఉంటాయండి ఆఫర్స్. 800కి 2 అట్లా ఉన్నాయండి ఆఫర్స్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవన్నీ 500కి 3 అండి. ఇవి వచ్చేసి క్రేప్ సిల్క్ అండి. క్రేప్ సిల్క్ అంటే చాలా బాగుంటాయి. 548కి 2 అంటండి. క్లాత్ అయితే చాలా షైనింగ్ సూపర్గా ఉందండి. క్రేప్ సిల్క్ అంటే అందరికీ తెలుసుదండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. రఫ్ అండ్ టఫ్గా వాడొచ్చండి శారీస్. 600కి 2 అనమాట. ఇక్కడ వచ్చేసి శారీస్ అందరికి తెలుసు, జార్జెట్ల బాగా వెళ్ళాయి ఆ మధ్యలో. ఇవి కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. ఈ శారీస్ అయితే 700, 800 అట్లా ఉన్నాయండి. 2 పీసెస్ లెక్క 1800కు 1825 ఏముందండి రేటు. 2 శారీస్ అనమాట. 798కి 2 అండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ శారీస్ అండి. చాలా చీప్ అంటే చీప్ బెస్ట్గా ఉన్నాయి. ఓన్లీ 398, 340 ఉంది. మళ్ళీ దాని మీద 100 ఆఫర్ ఇచ్చారండి. కాకపోతే అంత క్వాలిటీ అనేది ఇంకా రేటు బట్టి ఉంటుంది అండి. అంత క్వాలిటీ ఏం లేదు, జస్ట్ నార్మల్గా అట్లేసి ఇట్లా తీయడానికైతే 395గా 100 రూపీస్ ఆఫర్ ఇస్తారండి. ఇంకొక టేబుల్ మీద అండి, ఇక్కడ డైలీ వేర్ శారీస్ ఇంకా చాలా బాగున్నాయి. ఇవి టూ పీసెస్ లెక్క ఇస్తారండి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అత్తయ్య కోసం నేను ఏ saree తీసుకున్నానో తను కట్టుకున్న తర్వాత వీడియో చేసి పెడతానండి. Okay, bye friends. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.